ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగు ప్రతి నాలుకయు దేవుణ్ణి స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యేసు క్రీస్తు నామము ఎంతో శక్తివంతమైనది. యేసు అను ఉన్నతమైన నామము ఈ భూమిలోనే లేదు. యేసు నామము ఒక వ్యక్తిని రక్షణలోనికి తీసుకొని రాగలదు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి కుమారుని అందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే యేసు క్రీస్తు నామములో మనమేది అడిగినను అవన్నీ దేవుడు అద్భుతాలుగా మన జీవితాలలో జరిగిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిచ్చినదో చూడండి. ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగుటను, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనాలి అని అట్టి ప్రార్థన చేసినప్పుడు సాతానైనా గాని మరి ఎవరును ఆటంకపరచనేరరు. యేసు నామములో ప్రార్థించినప్పుడు మన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. దేవుడు మనకు ఆశ్రయ దుర్గంనై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అన్న వచనము ప్రకారము మీకెటువంటి ఆపద కలిగినను మీరు యేసు క్రీస్తు నామమును ఉచ్చరించినట్లయితే నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని సంరక్షిస్తాడు. ప్రియులారా, చాలామంది ప్రార్థనకు సమాధానము రాకపోవడానికి గల కారణం వారు చేసే పాపాలే. దేవుడు పాపాన్ని విపరీతంగా ద్వేషిస్తాడు. పాపుల మొరకు ఆయన ఏమాత్రము సమాధానమివ్వడు. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు అనేకులు పాప హృదయముతో దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, దురుద్దేశములతో దేవుణ్ణి అడుగుతున్నారు. అందుకే దేవుడు సమాధానము అనుగ్రహించటలేదు. ఒక పక్క మద్యము త్రాగుతారు, మరో పక్క ఉద్యోగము కావాలి అంటారు. ఒక పక్క వ్యభిచారము చేస్తారు, మరో పక్క వ్యాపారంలో అభివృద్ధి కావాలని ప్రార్థిస్తారు. ప్రియులారా, ఒక పక్క నోటితో బండబూతులు మాట్లాడుతారు, మరో పక్క అదే నోటితో ఆశీర్వాదాలు కావాలి అని తండ్రిని ప్రార్థిస్తారు. ఇతరులని క్షమించే గుణము ఉండదు, కాని వీరు చేసే పాపాలను మాత్రం దేవా క్షమించు అని ప్రార్థన చేస్తారు. డబ్బు అధికముగా ఉంటుంది, కానీ ఒకరికి సహాయము చేయరు. దేవుని పరిచర్యకు కూడా ఇవ్వరు, కానీ వారి ఇంట్లో శాంతి సమాధానము కావాలి అని ప్రార్థిస్తూ ఉంటారు. ప్రియులారా, ఈ విధముగా పొరుగువారిని ప్రేమించరు, ఇతరుల పట్ల ద్వేషము కలిగి ఉండటం, అత్తామామలను సరిగ్గా చూసుకోకపోవడం, కన్న తల్లిదండ్రులను మర్చిపోవడం, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడటం, దూషించడం, ఇతరులని మోసము చేయడం, హింసించడం లాంటి పనులను చేస్తూనే ప్రభువా నా ప్రార్థన విను, ప్రభువా నా ప్రార్థన విను, నిన్నడిగింది ఇవ్వు అని ప్రార్థిస్తుంటారు. ప్రియులారా, ఇట్టి హృదయముతో ప్రార్థిస్తే జవాబు ఎలా వస్తుంది ఆలోచించండి. అప్పుడు దేవుడు శిక్షిస్తాడు తప్ప నీవడిగింది మాత్రము ఇవ్వడు. పైగా వీరు తాము చేస్తుంది పాపమని కూడా గుర్తించరు, వదిలిపెట్టడానికి ప్రయత్నించరు. అవును ప్రియులారా, చాలామంది తాము చేస్తున్న తప్పులను కూడా గుర్తించట్లేదు, దేవుని సన్నిధిలో ఒప్పుకోవట్లేదు. ఒకవేళ దేవుని వాక్యానికి విరోధముగా ఏదైనా పని చేసినప్పుడు అది పాపమని గుర్తించి ఆయన సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు ఆయన కృపతో జ్ఞాపకము చేసుకుంటాడు. కానీ ఒక పక్క పాపములు చేస్తూనే ఏ పాపము చేయనట్లు నీతిమంతులమనే గర్వముతో ప్రార్థిస్తే మాత్రం దేవుడు ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోడు. గర్వము దేవునికి అసహ్యమని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ ప్రార్థనకు సమాధానము రాకపోవడానికి గల కారణం నీవు హృదయములో పాపమును ఉంచుకొని ప్రార్థిస్తున్నావేమో. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎవరైనా సరే దయచేసి ఒక్కసారి ఆలోచించుకొని మీ హృదయాలను పరీక్షించుకోవాలని ప్రార్థన పూర్వకముగా మీ అందరినీ మనవి చేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే పాపమును మన హృదయములో లక్ష్యము చేసినప్పుడు దేవుడు మన మనవి వినడు అని దావీదు తెలియజేస్తున్నాడు. కనుక మిమ్మును మీరు వాక్యముతో పరీక్షించుకోండి. దేవునికి విరోధముగా ఏదైనా పాపము చేస్తున్నట్లు అనిపిస్తే ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, వెంటనే ఆ పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టండి. అప్పుడు దేవుడు తప్పకుండా నీ ప్రార్థనను విని నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు నామము ఎంతో శక్తివంతమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయువారికి విరోధముగా ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, యేసు నామము ఎంతో శక్తివంతమైనది కదా. అవును, చాలా శక్తివంతమైనది, బలమైనది మరియు ఆశ్చర్యకరమైనది. సమస్త సృష్టి కూడా యేసు నామమునకు విధేయత చూపుతుంది. అందుచేతనే పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగును అన్న వచనము ప్రకారము ఆయన నామము ఎదుట భూమి మీదనైనను భూమి క్రిందనైనను ప్రతి మోకాలు వంగును అని దేవుని వాక్యము స్పష్టముగా సెలవిచ్చినది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా యేసు నామము మీకు జయాన్ని కలుగజేస్తుంది. యేసు నామములో దీవెన మరియు రక్షణ ఉంది. ఆయన నామమును ఈ రోజంతా ధ్యానించి చూడండి. యేసు నామములో విజయాన్ని పొందండి. మీరు యేసు నామమును ఉచ్చరించినప్పుడు ఆయన నామములో ఉన్నటువంటి శక్తి ద్వారా మీ జీవితాలలోనూ మీ ద్వారా ఇతరుల జీవితాలలో గొప్ప అద్భుతాలను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ అవసరతలో కూడా యేసు నామము ద్వారా మీకు సహాయము చేసి మీ కుటుంబంలో రక్షణ లేని వారికి రక్షణను దయచేసి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలన్నిటినీ తీర్చి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ కృపలో భద్రపరుచుకొని మరొక నూతన దినమున మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ నామము ఎంతో శక్తివంతమైనది. ఇంతవరకు మేము పొందుకున్న సమస్త దీవెనలకై మరియు రక్షణ కొరకై నీకు స్తోత్రములు. అయ్యా, నేటికిని మా చేతి కార్యములన్నిటినీ నీ యొద్దకు తీసుకుని వస్తున్నాం. అయ్యా, మా రాకపోకలను నీకు సమర్పించుకొనుచున్నాం. నీ నామము క్రింద మమ్మును మరియు మా కుటుంబాలను దాచుము. అయ్యా, రక్షణ లేని మమ్మును మరియు మా కుటుంబ సభ్యులను ఈరోజు విశ్వాసము ద్వారా మా యొక్క అవసరతలను మరియు రక్షణను పొందుకొనున్నట్లు చేయము. అయ్యా, ఆపదలలో చిక్కుబడిన మమ్మును మీ నామము ద్వారా విడిపించుము. అయ్యా, మేము జరిగించే ప్రతి కార్యము నీకు అంగీకృతమగునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి క్షేమకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.